సేల్కి?
మొత్తం పది దూడలు ఉన్నాయండి. జాఫరాబాడి నాలుగు ఉన్నాయి, murra ఆరు ఉన్నాయి.
ఓకే, రేట్ ఎంత ఉంటుంది సార్?
రేటు
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. Present అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నామండి, కల్లూరు దగ్గర చిన్న కోరుకోండి. ఇక్కడైతే ఫామ్లో దూడలు అయితే ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మన దగ్గర మీ ఫామ్లో ఎన్ని దూడలు ఉన్నాయి సార్ సేల్కి?
మొత్తం పది దూడలు ఉన్నాయండి.
పది దూడలు. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజ వాటివి?
ఏజ్ వచ్చేసి one and half one year two months నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు ఒక ఎనిమిది ఉన్నాయి.
ఓకే ఓకే
టూ ఇయర్స్ వచ్చేసి ఒక రెండు ఉన్నాయి.
ఓకే ఎనిమిది అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాయంట, టూ ఇయర్స్ అయితే ఒక రెండు ఉన్నాయని చెప్తున్నారు.
ఇందులో వచ్చేసి జాఫరాబాడి నాలుగు ఉన్నాయి, murra ఆరు ఉన్నాయి.
ఓకే, బ్రీడ్ కూడా మనకి జాఫరాబాద్ murra రెండు బ్రీడ్లు, రెండు బ్రీడ్లకు సంబంధించిన దూడలు అయితే పది అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ.
రెండు ఉన్నాయి, పది అయితే ఉన్నాయి.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేయొచ్చు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. దూడలు పది ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుందని మనకైతే శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు ఇక్కడ దూడలు అయితే ఒక్కొక్కటి అయితే తీపిద్దాం. ఫస్ట్ దూడ అయితే తీస్తున్నారండి, చూద్దాం ఇది ఒకసారి. సార్ ఏ బ్రీడ్ సార్ ఇది?
ఇది జాఫరాబాడి గిర్ బ్రీడ్ అండి, టాప్ Quality breed.
జాఫరాబాది. Okay, ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఇది? అందా ఇదేనా టూ ఇయర్స్ ఉంటుంది?
ఇది టూ ఇయర్స్ ఉంటుందండి.
ఓకే
అంటే ఒక వన్ మంత్ అటు ఇటు, ఇంకా టూ ఇయర్స్కి వన్ మంత్ టూ మంత్స్ అటు ఇటు తక్కువే ఉంటుంది.
ఓకే ఉంటుంది. Okay okay mother milk Gir breed.
జాఫరాబాడీలో గిర్ breed అండి.
Okay
మొత్తం ఉన్న దూడలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి అన్నీ కూడా టాప్ క్వాలిటీ బ్రీడ్స్ అండి.
ఓకే
మొత్తం కూడా మదర్ milk ఎక్కువ ఉన్న వాటిని మనం ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే రైతులు కొనుక్కొని నష్టపోకూడదు అనేది మన ఉద్దేశం అనమాట.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు రైతు రెండేళ్ళు ఏడాది రెండేళ్ళు మెయింటైన్ చేసుకున్నాడంటే ఆయనకి యూజ్ ఉండేటట్టు వాళ్ళకు కూడా కొంత లాభం వచ్చే విధంగా ఉండాలి కదా.
okay వస్తుంది సార్,
ఇది మంచిగా మేపుకుంటే ఒక ఆరేడు నెలల్లో మనకి ఈటుకొస్తుందండి, మంచిగా మెయింటైన్ చేసుకుంటే, ఫుడ్ గిడ్డు పట్టుకొని దానా కనుక పెట్టుకుంటే.
హీట్కి వచ్చేస్తుంది, హీట్కి వచ్చేస్తుంది. ఓకే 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 మనకైతే జాఫరాబాద్ ఇది కూడా అయితే సేల్కి ఉందండి ఇక్కడ.
అదే జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి.
గిర్ బ్రీడ్ టూ ఇయర్స్ ఉంటుందంట ఏజ్ వచ్చేసి.
టూ ఇయర్స్కి ఒక టూ మంత్స్ అట్లా ఇట్లా తక్కువే ఉంటుందండి.
ఓకే, టూ ఇయర్స్కి అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ అమ్మకానికి ఉంది ఇక్కడైతే. Sir rate sir rate direct మాట్లాడుకోవచ్చా?
డైరెక్ట్ రైతుతో మాట్లాడుతామండి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ అయితే.
కొమ్ములు కానీ దీని బాడీ స్ట్రక్చర్ కానీ హెడ్ కానీ ఏ విధంగా చూసుకున్నా కూడా బెస్ట్ క్వాలిటీ కాఫ్ అనమాట. అదే
ఓకే సార్, మదర్ milk అందాది ఎంత sir? Mother milk eighteen litres milk capacity.
mother milk దీనిది ఎయిటీన్ అండి.
Okay, చూసుకోవచ్చు ఇక్కడ మనకి టూ ఇయర్స్ అయితే దూడైతే అమ్మకానికి ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ దూడ అయితే సేల్కి ఉందండి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాం, కల్లూరు మండలం చిన్న కోరుకొండిలో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేటు విషయం గురించి.
ఇంకొక దూడ అయితే తీపిస్తున్నారు, చూద్దాం. ఈ దూడ గురించి డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ ఒకసారి ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
ఈ దూడ వచ్చేసి murra కాఫ్ అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ. ఓకే, ఇది అందాజ ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్? ఇది సేమ్ ఇయర్స్, టూ ఇయర్స్ కట్టు ఇటు ఉంటుందని చెప్తున్నారు.
ఇది కూడా సేమ్ అండి.
చూసుకోవచ్చు మీరు, దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీరు వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు ఇక్కడికి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాము. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది murra బ్రీడ్ అండి, ఒరిజినల్ murra బ్రీడ్.
ఓకే
దీని మదర్ milk కూడా సిక్స్టీన్ సెవెంటీన్ దాకా ఉంటుంది.
ఓకే ఓకే
మంచి టాప్ క్వాలిటీ దూడ, అది చాలా బెస్ట్ క్వాలిటీ దూడ అనమాట.
ఓకే ఇంకా ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజుల్లో హీట్ వస్తుంది సార్?
ఇది కూడా సేమ్ సార్, ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో రెడీకి వచ్చేస్తుంది.
ఇంకా సేమ్ హీట్కి వచ్చేస్తుంది. ఓకే ఓకే ఇది కూడా మనకి సిక్స్ టు సెవెన్ మంత్స్లో హీట్ వస్తుందని కూడా మనకైతే చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ అనేది చాలా యాక్టివ్గా ఉంది. ఇది కూడా అన్ని దూడలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. రేటు విషయం అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి. నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
రింగు కానీ దాని బాడీ స్ట్రక్చర్ కానీ అన్ని రకాలుగా కూడా చూసుకోవచ్చు దీన్ని.
ఓకే, దీని ఏజ్ అయితే టూ ఇయర్స్ ఉంటుందని చెప్తున్నారు. murra బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది సేల్కి ఉందండి ఇక్కడ. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. మదర్ milk అయితే పదహారు నుంచి పదిహేను లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు మనకి.
టూ ఇయర్స్ కొద్దిగా తక్కువే ఉంటుంది సార్.
టూ ఇయర్స్ కొంచెం తక్కువనే ఉంటుందని చెప్తున్నారు. టూ ఇయర్స్కి వన్ టూ మంత్స్ అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడైతే టోటల్గా పది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇంకొక దూడనైతే తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా అడుగుదాము.
ఇది జఫరాబాడీ అండి, one and half year calf అండి.
Jafarabadi. Okay sir, one and half year. Okay, సంవత్సరంన్నర దూడ ఇది కనబడుతుంది కదా మీకు. ఇదైతే సంవత్సరంన్నర ఉంటుందని చెప్తున్నారు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడ. సార్ ఇది సంవత్సరంన్నర ఉంటుందా దూడ? ఎంత సార్ మదర్ milk ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఉంటుందండి, ఫోర్టీన్ అలా ఉంటుందండి.
Fourteen litre. Okay okay ఇక్కడ కనబడుతున్న దూడ అయితే సేల్కి ఉందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే ఏజ్ ఉంటుందంటండి, సంవత్సరంన్నర అయితే ఏజ్ ఉంటుందని చెప్తున్నారు మనకి. ఇక్కడ కనబడుతున్న దూడ అయితే ఇది one and half year age ఉంటుందంట. చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడలన్నీ కూడా మనకు చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. రేటు విషయం అయితే మీకు నచ్చినట్లయితే ఫోన్ నెంబర్ ఉంటుంది వీడియో మీద, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారు.
ఆడికే.
దూడలన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి. One and half year age ఉంటుంది ఈ దూడ అయితే. సేల్కి అయితే ఉన్నాయి ఇక్కడ పది దూడలు అయితే మొత్తం సేల్కి ఉన్నాయి.
ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారండి, కనబడుతుంది కదా మనకి. ఈ దూడ డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్తారా?
జాఫరాబాడి నీలిరావి అండి.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఇది అందాదా?
వన్ ఇయర్ ఉంటుందండి, one Year two months అలా ఉంటుంది.
One year. Okay okay, ఇది సంవత్సరం అయితే ఉంటుందని చెప్తున్నారు. సంవత్సరం మీద ఒక టూ మంత్స్ అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే మనకి సేల్కి ఉందండి ఇక్కడ. సార్ మీరు దూడలకు ఏం వేస్తారు సార్ యాక్చువల్గా? దానా కానీ ఫీడ్ కానీ ఎట్లా వేస్తారు? దూడలకి ఎట్లా వేస్తారు, గేదెలకి ఎట్లా ఉంటుంది?
దానా మామూలుగా పచ్చిగడ్డి వేస్తామండి, పచ్చిగడ్డి జాడు వేస్తాము, ఉరిగడ్డి తింటాయి.
ఓకే
ప్లస్ మార్నింగ్ వచ్చేసి తవుడు మినపట్టును తవుడు మినపట్టు పచ్చక ఇవి కలిపేస్తాము. ఈవినింగ్ కూడా వేస్తాం.
ఓకే
ఉదయం ఒక కిలోన్నర రెండు కిలోలు, ఉదయం ఒక కిలో సాయంత్రం ఒక కిలో పక్కా వేస్తాం.
ఓకే, పచ్చిగడ్డి అయితే ఎక్కువ వేస్తారా సార్?
అదే పచ్చిగడ్డి ఫుల్గా తిన్నంత వేస్తాం.
ఓకే, దూడలు అయితే ఇక్కడ అయితే వీళ్ళు అయితే సేల్ అయిపోతుంటాయి కదా సార్ ఇక్కడ తెచ్చినవన్నీ మీరు?
అసలు మన దగ్గర అసలు ఆగమండి దూడలు.
అదే
మనం ఇచ్చేది బెస్ట్ క్వాలిటీ కాబట్టి అసలు ముందే మన వీడియోలు వీడియోలు అడుగుతుంటారు, మనం అంత టైం ఉండదు. నేను జాబ్ హోల్డర్ని కాబట్టి వాళ్ళు అడిగిన టైంలో ఒకసారి రెస్పాండ్ అవ్వను, వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా ఒక్కోసారి ఇబ్బంది పడతారు.
ఓకే ఓకే ఓకే,
కాకపోతే ఏంటంటే మొత్తానికి అయితే వీడియో పెట్టినప్పుడు ఇక ఎట్లా మీరు వచ్చుతారు కాబట్టి మనకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట.
అదే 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 ఇక్కడైతే దూడలు అయితే క్వాలిటీ గల దూడలు.
అది ఏదైనా బెస్ట్ క్వాలిటీ దూడలే ఉంటాయి సార్, ఏవి పడితే అవి ఉండవు.
అదే అదే
మంచి బ్రీడ్ కానీ క్వాలిటీ కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా రైతు అనేవాళ్ళు ఇప్పుడు మన దగ్గర కొన్న రైతులు ఒక్కళ్ళు కూడా నష్టపోలేదు సార్ దూడలు కొన్నోళ్ళు.
ఓకే, ఇప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడో పెట్టిన వీడియో కూడా ఇప్పుడు కూడా కాల్స్ వస్తున్నాయి.
ఎప్పుడో పెట్టినా మనం ఆరు నెలల క్రితం పెట్టిన వాటికి సంవత్సరం క్రితం పెట్టిన వాటికి కూడా కాల్స్ వస్తుంటాయి. దూడ అనేది మన దగ్గర ఉండటం అనేది జరగదు. వీడియో పెట్టిన వెంబటే మనకి ఎవరో ఒకళ్ళు రైతులు తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది.
అదే అన్నీ కూడా క్వాలిటీ గల దూడలు అయితే తీసుకొస్తున్నారు కాబట్టి సేల్ అయితే తొందరనే అయిపోతున్నాయి ఇక్కడ.
క్వాలిటీ గల దూడలు కాబట్టి. అవునవును అవునవునవును.
మనకైతే ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లా చిన్నకోరుకొండలో ఉన్నాము, కల్లూరు మండలంలో. కనబడుతున్న దూడలు అయితే సంవత్సరంన్నర అయి ఉన్నాయి, మనకి రెండు సంవత్సరాలు అవి కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు.
ఇది జాఫరాబాడి నీలిరావి అండి, పంచకళ్యాణి అంటారు.
జాఫరాబాద్ నీలిరావి. ఓకే ఓకే ఓకే
దీని మదర్ milk కూడా ఎక్కువే ఉందండి.
సార్,
అదే
అన్నీ కూడా క్వాలిటీ గల బ్రీడ్, మొత్తం బ్రీడ్కి సంబంధించిన కాప్స్ ఏ ఉన్నాయి సేల్కి అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా టోటల్గా అన్నీ కూడా మంచి బ్రీడ్ గల సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారండి. ఫోర్త్ నెంబర్ కదా సార్ ఇది?
ఫోర్త్ నెంబర్ అండి.
ఫోర్త్ నెంబర్, నాలుగో దూడ. మనం అయితే పది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ ఫామ్లో.
నాలుగు కాదు సార్, ఐదో నెంబర్, ఐదో నెంబర్ సార్.
ఐదో సార్, ఐదో దూడ.
నాలుగు అయిపోయినాయి, ఐదోది.
ఓకే ఓకే, ఐదో దూడ ఇది కనబడుతుంది కదా సార్. ఇది ఒకసారి బ్రీడ్ చెప్పరా? మొత్తం వైట్ అండ్ వైట్ ఉంది.
ఇది జాఫరాబాడీలో బూరి అండి, బూరి దూడ.
బూరి. ఓకే ఓకే ఓకే, బూరి దూడలు, బూరి గేదెలు అయితే శ్రీనివాస్ గారి దగ్గర అయితే చాలా ఫేమస్, ఎందుకంటే బూరి ఎక్కువ తెస్తుంటారు.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి.
One and half year.
బూరి దూడ, జాఫరాబాడీలో బూరి.
Okay okay Muri. Okay, మొత్తం చూడడానికి అయితే మొత్తం వైట్ అండ్ వైట్ ఉంది, చూసుకోవచ్చు మీరు. మూరికి సంబంధించిన దూడ ఇది. సార్ వన్ అండ్ హాఫ్ ఉంటుంది సార్ ఇది? One and half one and half year ఉంటుంది.
One and half year ఉంటుందండి.
Mother milk sir
Mother milk sixteen అండి.
sixteen litres milk capacity. Okay, చూసుకోవచ్చు మీరు. ఇది క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
క్వాలిటీ పరంగా అసలు తిరుగులేదండి.
ఓకే, మీరు అటు క్వాలిటీ చూసుకోండి. మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు ఎట్లా ఉంది ఏంటని. చూసుకున్న తర్వాతనే రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా.
థర్డ్ క్లాస్ హాస్టల్లో బెడ్ మీద.
సేల్కి ఉందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందంట. బూరికి సంబంధించిన బూరీ జాతికి సంబంధించిన దూడ ఇది. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు, సిక్స్త్ నెంబర్ దూడ. సార్ ఆరో నెంబర్ ఇది,
ఆరో నెంబర్ సార్, murra దూడ సార్ ఇది.
murra murra జాతికి సంబంధించిన దూడ. సార్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాదా ఇది?
Age one and half year లోపు ఉంటుందండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకైతే అన్ని పది పది దూడలు అయితే ఉన్నాయండి. murra జాతికి బ్రీడ్ జాఫరాబాద్కి రెండు కలిపి అయితే మనకైతే పది దూడలు అమ్మకానికి ఉన్నాయి. murra బ్రీడ్ అయితే ఏంది, జాఫరాబాద్ బ్రీడ్ అయితే ఏంది చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటాయి ఏజ్ వచ్చేసి. వన్ ఇయర్ కూడా ఉన్నాయి అటు ఇటు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి. అన్నీ మనకి ఏజ్ని బట్టి రేట్ ఉంటుంది కదా సార్? అంతే కదా సార్?
అవునవును సార్, అవునవును.
ఏజ్ని బట్టి క్వాలిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు.
క్వాలిటీ విషయంలో ఆలోచించాల్సిన పని లేదు సార్, అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ, ఏది తీసేసేది లేదు ఇందులో.
ఓకే ఓకే, పదికి పది దూడలు అయితే మంచి క్వాలిటీ గల బ్రీడ్ అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాము, కల్లూరు మండలం చిన్న కోరుకొండలో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సార్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా సార్? పది పది కావాలంటే ఎవరన్నా?
ట్రాన్స్పోర్ట్ పది పది కావాలంటే రేటు కూడా తగ్గించిస్తా అండి.
ఓకే
ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు వెహికల్ తెచ్చుకున్నా పర్లేదు, మన మనం పంపించమన్నా వెహికల్ అని నెంబర్ ఇస్తాం, కిరాయి మాట్లాడుకొని తోలుకెళ్ళిపోవచ్చు.
ఓకే,
ఇది murra అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ. సార్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఏది అంతే సార్, ఇక వన్ and half year లోపు.
అంతే ఉంటుందా? okay, one point ఫైవ్కి అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయండి దూడలు అయితే. దూడల విషయానికి వస్తే అన్నీ కూడా మనకైతే మంచి బ్రీడ్ గల దూడలని కూడా చెప్తారు చెప్పడం జరుగుతుంది ఇక్కడ. చూసుకోవచ్చు, వాటి క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
ఇప్పటిదాకా మనకి ఎక్కువ ఏ జిల్లాల నుంచి వచ్చి మీ దగ్గర కొనుగోలు చేశారు సార్? దూడలు అయితే ఏంది, మనకి గేదెలు అయితే ఏంది?
మా దగ్గర వచ్చేసి ఇప్పటి వరకు మనకి దగ్గరికి కర్ణా బెంగళూరుకు చెన్నై వాళ్ళు కూడా వచ్చారండి. మన తెలంగాణ ఆంధ్రాలో అన్ని జిల్లాల నుంచి వచ్చారండి.
ఓకే ఓకే
కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ఒంగోలు, పెద్ద తిరుపతి వరకు వచ్చారండి.
ఓకే
యానం నుంచి కూడా వచ్చారు. మన లాస్ట్ టైం మీరు సెవెన్ కాప్స్ జాఫ్రా పెట్టిన కాప్స్ యానం నుంచి వచ్చి లక్ష్మీనారాయణ గారు అనే వ్యక్తి తీసుకెళ్ళండి మన దగ్గర.
అచ్చా అచ్చా ఓకే. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా పదైతే దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు, అడుగుదాం దీని డీటెయిల్స్ కూడా.
ఇది murra అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ సార్. ఏజ్ సార్ అంతే అంతే ఉంటాయి అన్నీ కూడా? అన్నీ కూడా మనకైతే వన్ అండ్ హాఫ్ ఉన్నాయి, one year one point two ఉన్నాయి, సంవత్సరం మీద రెండు నెలలు ఉన్నాయి, రెండు సంవత్సరాల వరకు అయితే దూడలు ఉన్నాయండి.
అంతే సార్, వన్ అండ్ హాఫ్.
పది కూడా మనకి ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ వరకు కూడా దూడలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. పది దూడలు కూడా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది ఎనిమిది అది కదా,
ఎనిమిది.
అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి. కాఫ్స్ వచ్చేసి మదర్ milk కూడా ఫోర్టీన్ టు సిక్స్టీన్ లీటర్స్ అని చెప్తున్నారండి. అన్నీ కూడా పది దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. అన్ని ఏజ్ వచ్చేసి సంవత్సరం మీద రెండు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు అయితే దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఉన్నాం ప్రజెంట్, తెలంగాణ. ఎస్. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అడుగుదాము. అన్ని కూడా మనకి ten calves for sale in Khammam డిస్టిక్లో ఉన్నామండి. టెన్ కాప్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. పది దూడలు అయితే చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఏజ్ అయితే ఏంది, మనకి క్వాలిటీ చూసుకోండి, బ్రీడ్ చూసుకోండి. సార్ దీ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి. సార్ ఇప్పుడు డైరీ ఫామ్లో దూడలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? ఒకసారి మీ మీ అవగాహన ఉన్న ప్రకారం చెప్పగలరా?
డైరీ ఫామ్లో దూడలకు వచ్చేసి మెయిన్ వాటికి మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయండి.
ఓకే
స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే అల్బెండాజోల్ ట్యాబ్లెట్స్ అవి వాడతాము ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అట్లా.
ఓకే
ప్లస్ స్కిన్కి వచ్చేసి ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ ఒక ఫైవ్ ఎంఎల్ చేస్తాము, జీట్ చేస్తాము ఒక ఫైవ్ ఎంఎల్.
ఓకే
దానివల్ల ఏంటంటే దాని స్కిన్ కూడా అంతా మొత్తం స్టాప్ అయిపోతుంది, ఏమి ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ ఉండవు.
ఓకే
మెయిన్ ఏంటంటే దూడల్ని వదిలేస్తారు సార్, ఎందుకంటే గేదెలకే పాలు తీసుకొని దూడల్ని ఇంపార్టెన్స్ ఇవ్వరు.
ఓకే
దూడలకి ఇంపార్టెన్స్ ఇవ్వటం వల్ల ఇవి మంచిగా తయారవుతాయి. ఇప్పుడు ఇవాళ దూడలే కదా రేపు గేదెలు, గేదెలకి కన్నా దూడలకి కూడా గేదెలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫస్ట్ ఇంపార్టెన్స్, కనీసం సెకండ్ ఇంపార్టెన్స్ అన్నా దూడలకి ఇవ్వాలి.
అవునవును. ఓకే
కొద్దిగా దానా కొద్దిగా ఒక అరకిలో కిలో వేయటం, ప్లస్ పచ్చిగడ్డి కనుక వేయటం, మార్నింగ్ ఈవినింగ్ కొద్దిగా శుభ్రం చేయటం, కనీసం రోజు శుభ్రం చేయకపోయినా రెండు రోజుల కన్నా ఒకసారి శుభ్రం చేయటం, అలా చేసుకుంటే దూడలకు కొద్దిగా ఆరోగ్యకరంగా ఉంటాయి, తొందరగా పెద్ద అవుతాయి, తొందరగా ఈటుకు వస్తాయి.
ఓకే
నా ఒపీనియన్ అయితే అది. అది Okay.
okay okay sir. అయితే ఇంకో దూడ అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. లాస్ట్ నెంబర్ ఇది, పదో దూడ ఇది. పది పది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడల విషయానికి వస్తే. అన్నీ కూడా అన్నీ కూడా మనకైతే వన్ పాయింట్ టూ నుంచి టూ ఇయర్స్ వరకు ఏజ్ ఉంటుందండి అన్ని దూడలే కూడా. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు, ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే రావచ్చు అని కూడా చెప్తున్నారు.
ఇది పదో నెంబర్ దూడండి.
పదో నెంబర్ దూడ. ఓకే సార్. murra బ్రీడా సార్?
murra అండి, ప్యూర్ murra అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
కొమ్ము కూడా ఇప్పుడే రౌండ్ రౌండ్ కూడా వస్తుందండి.
ఓకే, ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాము, తెలంగాణ. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే పది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాది murra జాతికి సంబంధించిన దూడలు అయితే పది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.